ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మనము ఈరోజు బతుకమ్మ యొక్క సంబరాలను జరుపుకుంటున్నాము. అయితే ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో ప్రతి గవర్నమెంట్ సెక్టర్లో ఈ యొక్క బతుకమ్మను జరుపుకోవాలని గవర్నమెంట్ ఆదేశ ప్రకారము ప్రతి హాస్పిటల్ ఒక్కొక్క రోజు జరుపుకుంటూ ఉన్నారు. అలాగే మనం ఈ రోజు మన దుబ్బాక ఏరియా హాస్పిటల్లో మన మెడికల్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో, మన grade 1 madam plus grade 2 madam ఆధ్వర్యంలో మనం ఈరోజు మన బతుకమ్మ సంబరాలను జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి ఒక్క మహిళ కూడా తమ యొక్క ఉన్నతిని తెలియజేస్తూ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. కాబట్టి ఈరోజు మనందరికి కూడా ఈ బతుకమ్మ సంబరాలు పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా ముందుండి ఎంతో సేవలు అందించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అయితే ఇంకా ఏంటంటే మనము రాబోయే కాలంలో కూడా ఈ యొక్క బతుకమ్మను కొనసాగించాలని మన ఏరియా హాస్పిటల్లో దుబ్బాకలో కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క మన ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్క రోగి కూడా మంచిగా, ఉన్నతంగా, మంచి ఆరోగ్యాలు పొంది తిరిగి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి చికిత్స కానివ్వండి, ప్లస్ జరుగుతున్నటువంటి సేవలు కానివ్వండి, జరుగుతున్నటువంటి ఆపరేషన్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందు ముందు మన ఆసుపత్రికి వచ్చి ఎన్నో ఉన్నతమైన సేవలు పొందాలని ప్రతి ఒక్కరిని కూడా దుబ్బాక ఏరియా ప్రాంతీయ వాళ్ళని, ప్రాంతీయ గ్రామస్తులను కూడా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆపరేషన్ల గురించి కానివ్వండి, ప్రతి ఒక్క హాస్పిటల్ సేవల గురించి కానివ్వండి, మీరు మీ యొక్క తెలిసిన వారికి కూడా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా సేవ అందిస్తున్న ప్రతి ఒక్క సిబ్బందికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.